వస్తున్నా వచ్చేస్తున్నా.
Hi two thousand twenty three, ఎందుకలా పరిగెడుతున్నావు నన్ను చూసి?
దరిద్రం పోయిందిరా బాబు, దరిద్రం పోయింది, అందుకే పరిగెడుతున్నా.
ఏమైంది అసలు? సంవత్సరం అంత ఎంజాయ్ చేయలే?
ఎంజాయా నా బొంద, ఒక్కడు పనికిరాడు, అందరు సోమరిపోతులే, ఒక్కనికి బాధ్యత ఉండదు. ఎంజాయ్ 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 ఇక అంతే.
అసలు ఏం జరిగింది two thousand twenty three?
కొత్త సంవత్సరం వచ్చిందని జనవరి ఫస్ట్ రోజు ఫుల్గా తాగుతారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సెకండ్ రోజు ఫుల్గా వంటారు, థర్డ్ రోజు నుంచి గదే కామన్గా బతుకుతారు. ఒక్కనికి స్కిల్ ఉండదు, ఓ గోల్ ఉండదు, ఓ పాడు ఉండదు, ఫ్యూచర్ గురించి ఆలోచన ఉండదు. ఈరోజు గడిచిందా లేదా అన్నదే ముఖ్యం.
Two thousand twenty four వచ్చిందంటే గట్లుండదు. ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపుడే. దానికి ఏం చేయాలో నాకు తెలుసు.
అవునా, ఏం చేస్తావు?
Request చేసుడే.
అయితే చేసుకో, bye.
Hi friends, two thousand twenty ఫోర్ని వృధా చేయకండి. ఒక గోల్ని సెట్ చేసుకోండి, దానికోసం పరిగెత్తండి. నేను కూడా మీతో పరిగెత్తుతా రండి. గోల్ను రీచ్ అయ్యేదాకా ఆగేదే లేదు, ఎక్కడ తగ్గేదే లేదు. Happy two thousand twenty four. Two thousand twenty ఫోర్ని మన లైఫ్లో ఒక గొప్ప ఇయర్గా గుర్తుంచుకునేలా మనం అన్నీ సక్సెస్ చేసుకుంటూ సాగిపోదాం రండి రండి. Happy new year.
వస్తున్నా వచ్చేస్తున్నా, వద్దన్నా వదిలేస్తానా?